Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంది, ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, మధ్యలో స్కిప్ చేయకుండా. ఈరోజు వచ్చేసి 12వ తారీఖు, 7వ నెల 2025, శనివారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం జ్యూస్లు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 30 కేజీల బాక్స్ వచ్చేసి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి 150 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ 250, 300 అయితే టాప్ రేట్.